నీకు పొద్దుగాల ఫోన్ చేస్తే దొంగలు పడ్డారు, కుక్కలు అవన్నీ ఉండే. ఇక్కడ అమ్మ దాంట్లో, మా పెద్దమ్మ దాంట్లో పడ్డది. మల్కన్న దాంట్లో ఉన్నది. వచ్చిండు ఒక్కడు, కానీ క్లారిటీ ఏర్పడతలే.
ఇంట్లో కూడా పడ్డారు. అందులో ఇంట్లో రెండిట్లల్లో. ఇంట్లో 5,000 ఉండే, ఇంకేమేమి ఉండేనేమో అవన్నీ చూడలేము ఇంకా. ఆమె లేదు.
అంటే మీ ఇంట్లో పడ్డ తర్వాత ఈ ఇంట్లో పడ్డారు అనమాట. ఇంట్లో ఎవరు లేరా?
లేరు.
ఊరుకు పోయినరా ఎవరు?
లేరు.
వేరే ఊరికి పోయినరా?
ఆ.
ఐఫోన్ తీసుకుంటే మంచి వస్తుంది.
నిన్న పోయింది.
ఈ డబ్బా కూడా లేదు, ఈ డబ్బాలో ఏమున్నది అంటే. ఈ డబ్బానే, ఈ డబ్బాలో ఏమున్నది అంటే కూడా లేదు.
ఓకే, లోపలికి పోవు.
నిన్న సాయంత్రం పోయిందమే.
అన్ని దులిపిండ్రు. లంజ కొడుకుల ఊరోళ్ళు కలని.
ఏమేమి పోయినాయి మీ ఇంట్లో?
8 తులాల పట్టగొలుసులు ఉన్నాయి, గంట ముక్కు
అన్నీ ముట్టకే.
ఆనే నిలబడి చెప్పు.
ఆ పట్టగొలుసులు ఏ లెంకితే ఏడన ఉన్నాయో లేవో చూద్దామంటే చూద్దాం అంటది. ముక్కు పుల్లలు. ఒక 5,000 రూపాయలు పెట్టింటి, అవి ఏడన్నా ఉన్నాయో లేవో దులిపితే ఏర్పడుతుంది. ఎగింతే బిడ్డ మాకేం లేవు.
8,000 రూపాయలు పోయినాయి.
5,000 రూపాయలు, పట్టగొలుసులు, ముక్కు పుల్లలు.
ముక్కు పుల్లలు, పట్టగొలుసులు 5,000 రూపాయలా?
గింతే.
మరి నువ్వు లేవా ఇంట్లో?
లేను నేను, నిజ తొరకొండ పోయినా.
తొలికొండకు పోయినావా? వచ్చే వరకు
వస్తుంది, ఇప్పుడు వచ్చింది.
పో, ఇంట్లో పోకపోయా పో. ఏమన్నా పో.
గిడి చూడు, ఇగో అశోక్, ఇగో మొత్తం కుప్పలు కుప్పలు ఉన్నాయి. అవన్నీ తీసినాయి. ఎంత కష్టపడుకుంటా ఆమె ఆమె చేసుకొని బతకంగా చూడ ఎట్లా తీసేసిండ్రు ఈ బట్టలు బిట్టలు అన్నీ.
మనకు తాళం దొరకకపోతే నాన్న బాధలు పడితే తాళం వెళ్తుంది, వాళ్ళకి ఎట్లా వెళ్తుంది? ఇగో రాయి మట్టి గిట్లనే మంచిగా కొడతారు. ఈ తమ్ముడు విలేకరులు పని చేస్తాడు.
శుక్రవారం నాడు తొట్లే ఉండే ఫంక్షన్ చేసినాం.
మన్మరాలది.
మన్మరాల్ది ఫంక్షన్ చేస్తే బంగారం వచ్చింది. 4 మాసాలు 4 ఏళ్లకు ఉంగరాలు వచ్చినాయి, చేకట్లు వచ్చినాయి చేతులకు. ఇంట్లో ఒక చైన్, అది షైన్ బిల్ల ఉండే, ఆ బిల్ల ఇవన్నీ ఒకతట పెట్టి 10,000 రూపాయలు చీరలలో పెట్టి నేను ఊరికి వెళ్ళిపోయిన. తాళం వేసి ఊరికి వెళ్ళిపోతే ఆ తాళం బలం కొట్టిండ్రు, ఈ తాళం బలం కొట్టిండ్రు, బీరువా తాళం బలం కొట్టిండ్రు. ఉన్నాయన్నీ చీరలన్నీ దులిపి ఎత్తుకపోయినరు.
మొత్తం బంగారం ఎంత?
బంగారం అత్తులం బంగారం అవుతుంది.
డబ్బులు?
డబ్బులు 15,000 12,000 రూపాయలు అవుతాయి.
తులం బంగారం 12,000 రూపాయలు.
రూపాయలు.
నిన్న జరిగిందా?
నిన్న జరిగింది. ఇవాళ ప్రొద్దున్నే ఇక తెల్లందాకా జరిగింది, కానీ ఇవాళ ప్రొద్దున్నే చూసేటోళ్ళకే అటు దొంగలు పడ్డారు అన్నటోళ్ళకే ఇళ్ళ తలుపులు తెరున్నాయంటే వేరే వాళ్ళు చూసేటోళ్ళకే ఆ ఇంత చూసేటోళ్ళకే మన ఏమున్నది కదా మొత్తం దోసుకుపోయినరు.
మీరు ఏం పేరు మీ పేరు?
బలర గంగు.
మీ ఇంట్లో ఏమేమి పోయినాయమ్మా?
ఇగో బీరువా తీసిండ్రు. బీరువా తీసి బట్టలన్నీ పడేసి అందులోకెళ్ళి 10,000 రూపాయలు. ఇక మర్ర పిల్లలై నాలుగు ఉంగరాలు, ఆ మన్మరలి రెండు, ఈ మన్మరలి రెండు చేకట్లు. ఇక తీసుకుపోయినరు, బట్టలన్నీ పడేసిండ్రు. ఇక గింతే పోయినాయి. ఇక ఏం ముట్టలేదు. ఏమున్నాయంటే ఇక గవే ఉన్నాయి ఇక.
నువ్వెటు పోయినావమ్మా? ఇంట్లో లేవా నువ్వు?
నేను లేను, ఊరుకోయినా.
ఊరుకోయినావా?
ఊరుకోయినా.
మొత్తం కలిసి ఎంత బంగారం పోయినట్టు?
అత్తులం.
అర్ధ తులం బంగారం. ఇంకేమన్నా డబ్బులు పోయినాయా?
ఆ, 10,000 రూపాయలు.
10,000 రూపాయలు పోయినాయా? బీరువా తీసిరా? తీసి ఏమన్నా తీసుకుపోయినరా?
ఇక గిడ పైసలు ఉన్నాయి, తీసుకున్నారు. ఇక ఈ 1500 ఉన్నాయి. ఈ కవర్ తీసి.
కవర్లో తీసేసుకున్నారా? ఎన్ని పైసలు పోయినాయి?
27,000.
27,000 పోయినాయి. బంగారం ఏమన్నా పోయిందా?
ఇందులో 2,000 అనుకో, ఈడ 25,000.
బంగారం పోయింది ఏమన్నా?
బంగారం లేదు, లేని వర్గం.
ఈ బట్టలు పెట్టినవి ఎట్లా ఎప్పుడు వేసి?
గ్రామంలో నిన్న రాత్రి ఇక్కడ ఒక 5 ఇండ్లలో దొంగతనం జరిగింది. అదేవిధంగా ఇంకొక 5 ఇండ్లలో దొంగతనానికి అటెంప్ట్ చేయడం జరిగింది. ఒక 5 ఇండ్లలో ఎలాంటి నగదు కానీ విలువైన వస్తువులు కానీ పోలేదు. మిగిలిన 5 ఇండ్లలో ప్రతి ఇంట్లో కొన్ని ఇండ్లలో కొంత మొత్తం నగదు, కొన్ని ఇండ్లలో వెండి పట్టీలు, కొన్ని ఇళ్లలో చిన్న చిన్న బంగారు ఉంగరాలు దొంగతనం జరిగిందని ప్రాథమికంగా తెలిసింది. సుమారు 50,000 విలువ గల ప్రాపర్టీ దొంగతనానికి గురైనట్టు ఇప్పటికీ ప్రాథమికంగా తెలిసింది. డాగ్ స్క్వాడ్ మరియు మా నిజామాబాద్ నుండి clues team, finger print team వచ్చి ఆధారాలు సేకరించడం జరుగుతుంది. పూర్తి విచారణ చేసిన తర్వాత అందరూ 5గురు కంప్లైంట్లను విచారించిన తర్వాత పిటిషన్ తీసుకొని పూర్తిగా ఎంత నగదు పోయింది అనేది నిర్ధారణ చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి నిందితులను పట్టుకోవడానికి కృషి చేయడం జరుగుతుంది.
ఓకే.